మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలోని గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థిని పవిత్ర భవనం మొదటి అంతస్తు పై నుంచి దూకి గాయపడడంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించి చికిత్స జరిపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. బాధిత విద్యార్థినికి న్యాయం చేయాలంటూ మహబూబాబాద్లోని రీజనల్ కోఆర్డినేటర్ సెంటర్ ముందు ఎస్ఎఫ్ఐ విద్యార్థులు ధర్నా చేసి ఆర్సీఓ రాజ్యలక్ష్మికి వినతి పత్రాన్ని సమర్పించారు.
సస్పెండ్ చేయాలి.
ఘటనను కప్పిపుచ్చడానికి ప్రయత్నించిన ప్రిన్సిపల్ ని వెంటనే ఘటనను కప్పిపుచ్చడానికి ప్రయత్నించిన ప్రిన్సిపల్ ని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి.
కేసముద్రం ప్రిన్సిపల్ ని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
కేసముద్రం ప్రిన్సిపల్ ని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి.
కేసముద్రం గిరిజన జిల్లాలో బాలికల రక్షణ లేకపోవడం, గిరిజన జిల్లాలో గిరిజన బాలికల రక్షణ లేకపోవడం.
సిగ్గు, సిగ్గు, సిగ్గు. సిగ్గు, సిగ్గు. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే.
స్పందించాలి.
న్యాయం చేయాలి గిరిజన విద్యార్థినికి వెంటనే. ఎక్స్గ్రేషియా పట్టించాలి ఇరవై లక్షల రూపాయలు వెంటనే.
స్పందించాలి.
స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే.
స్పందించాలి.
We want.
Suspend చేయాలి కేసముద్రం గిరిజన గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ వెంటనే.
ప్రిన్సిపల్ లేదా బయటకంటే
ఎందుకు లేదు మేడం?
మేడం ఇప్పుడు
గత ఏడాది నుంచి ఆ కాలేజీలో కానీ.
మేడం ఇస్తారు ఇప్పుడు
హీరోలు అప్పుడు నేనేముంది నాన్న, కలెక్టర్ గారు ఉన్నారు కదా, నేను ఒక్కదాన్ని ఆవిడ రిపోర్ట్ ప్రకారం ఇదెంత నిజమో మీరే చెప్పండి.
మేడం ఇప్పుడు మేము.
నాలుగున్నరకి వాళ్ళ పేరెంట్ ఆ పిల్లని మూడో తారీఖున ఇంటికి వెళ్ళింది. మూడో తారీఖున ఇంటికి వెళ్ళిన అమ్మాయిని అందరు చూశారు. ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇక్కడే మహబూబాబాద్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. కావాలంటే మీరు అవుట్ పేషెంట్లో టైం వెళ్ళిపోకుండా తీసుకోవచ్చు. తీసుకొచ్చాక అక్కడ ఆ పేరెంట్ పక్కనే ఉన్నాడు కాబట్టి ఇమీడియట్గా పేరెంట్కి కాల్ చేసింది అమ్మాయి. పేరెంట్ని కూడా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడే పేరెంట్స్ వచ్చేసారు వాళ్ళు. ఆ తర్వాత పేరెంట్సే మాకు ఇక్కడ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.